ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా ఏ ఇద్దరు కలిసినా ఒకటే చర్చ, ఏంట్రా అబ్బా ఇంత అరాచకాన్ని మనం ఊహించలేదురా, అరే ఇంత చేస్తారని చెప్పి మనం ఊహించలేదురా, ఇంత అకృత్యాలు చేస్తారని చెప్పి అనుకోలేదురా, ఎట్లా రా బాబు ఐదేళ్ళు బతకాలి ఆంధ్రప్రదేశ్లో. ఇప్పటికే మూడు వేల కుటుంబాలు వెళ్ళిపోయాయి, ఎక్కడ తల దాచుకుంటున్నాయో తెలియదు, ఎట్లా బతకాలరా బాబు ఐదేళ్లలోని జనాలు వణికిపోతున్నారు, జనాలు వణికిపోతూ ఉన్నారు. రోజుకు పది సంఘటనలు, పూటకొకటి, గంటకొకటి, హత్య కానీ, అత్యాచారం కానీ, దౌర్జన్యం కానీ, వాహనాలు తగలబెట్టడం కానీ, ఇళ్ళ మీదకి వెళ్ళి దాడులు చేయడం కానీ, ఏవో ఒకటి జరుగుతూనే జరుగుతూనే ఉన్నాయి. ప్రభుత్వం ఏమో బాధ్యతారాహిత్యంగా, పోలీసులు ఏమో సినిమా చూస్తూ నిలబడ్డారు, జనమేమో భయంతో వణికిపోతున్నారు. వణికిపోయి కొందరు హ్యాష్ ట్యాగ్ రన్ చేస్తున్నారు, భగవంతుడా ఏపీని కాపాడు అని, దేవుని మీద నమ్మకం ఉన్నారు. మరికొందరేమో కేంద్రం ఇన్వాల్వ్ అవ్వాలంటారు, రాష్ట్రపతి ఏం చేస్తున్నారంటారు, ప్రధాని ఏం చేస్తున్నారంటారు, హోంశాఖ మంత్రి ఏం చేస్తారంటున్నారు. ఇన్ని ఘోరాలు జరుగుతుంటే ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో భాగమా కాదా? Netizens are asking. అసలు ఈ ఆంధ్రప్రదేశ్ను రక్షించేది ఎవరు అంటున్నారు. నలభై రోజుల్లో ఎంత దారుణమైన పరిస్థితి వచ్చేసింది చూసారా? అంతకు ముందు ప్రభుత్వం ఉన్నప్పుడు గుడ్డలు చించుకొని భరతనాట్యం చేసిన వాళ్ళు మీడియా ముసుగులో ఏమీ లేని దగ్గర కూడా ఇప్పుడు అన్ని నవరంధ్రాలు మూసుకొని సైలెంట్ ఉన్నారు. వాళ్ళు సైలెంట్ ఉన్నంత మాత్రాన అకృత్యాలు జనానికి తెలియకుండా పోతున్నాయా? జరుగుతున్న ఘోరాలను వాళ్ళు దాచిపెట్టగలరా? ఏంది వాళ్ళ మొహం వాళ్ళు దాచిపెట్టేది? దాచిపెట్టగలుగుతారా? వాళ్ళు మౌనమునిగా ఉండొచ్చు, కొందరు శాలువలు కప్పుకొని మౌనమునిగా తిరుగుతుండొచ్చు, జుట్టులో చేయి పెట్టుకొని విపరీతమైన ఆవేశాన్ని ప్రదర్శించిన వాళ్ళు ఇప్పుడు నోటి మీద చేయి పెట్టుకొని సైలెంట్గా యోగాలు మెడిటేషన్లు చేసుకుంటూ ఉండొచ్చు. కానీ అల్టిమేట్గా ఒక సమాజం, రాష్ట్రం ఎవడు రక్షించాలి? రక్షించాల్సిన ప్రభుత్వం ఏమో చేతులు కట్టుకొని చూస్తూ ఉన్నారు, రక్షించాల్సిన వ్యవస్థలేమో పోలీస్ స్టేషన్కి వచ్చే నాయకులు ఏం చెప్పాలో ఏం చేయాలో పోలీసులు చెబుతుంటే సెటిల్మెంట్లు చేస్తున్నారు, జీడిపప్పులు తినుకుంటూ, మా వాట ఎంత మీ వాట ఎంత అని. పోలీస్ స్టేషన్కి వచ్చి మాట తప్పితే శాంతి భద్రతలు అదుపు తప్పితే తర్వాత మీ ఇష్టమని వార్నింగ్ ఇచ్చిపోతున్నారు. అసలు ఏంది ఇది? ఎవరికైనా నష్టం కష్టం జరిగితే పోలీస్ స్టేషన్కి పోతారు, కోర్టులకు పోవాలి. కోర్టులకు పోయేవాడు ఆ కెపాసిటీ, ఆ దారి తెలియకుంటే పత్రికల్లోనూ టీవీ ఛానళ్ళలో వచ్చే సంఘటనలు బేస్ చేసి కోర్టులు సుమోటోగా తీసుకోవాలి. పోలీస్ స్టేషన్లలో టీడీపీ వాళ్ళు వెళ్ళి పంచాయతీలు చేసి ఎట్లా నడుచుకోవాలో పోలీసులు చెబుతున్నారు. సుమోటోగా తీసుకోవాల్సినటువంటి హైకోర్టులు ఎక్కడే కూడా ఏ విషయం మీద కూడా న్యాయస్థానాలు స్పందించట్లేదు. మానవ హక్కులు అనేటివి ఎక్కడికి పోయినాయో తెలియదు, వ్యవస్థలు ఏం చేస్తున్నాయో తెలియదు. మీడియా అనే ముసుగులో ఉన్న వాళ్ళేమో మొత్తం వాళ్ళేమో ఇంకా ఎవడు ఎవరి దగ్గర పడుకున్నారనే దాని మీద బిజీగా ఉన్నారు. చెత్త చెత్త మనుషులు, చెత్త చెత్త ఆలోచనలు, ఎవరి ఆలోచనల ప్రకారం వాళ్ళు వెళ్తూ ఉంటారు, అది వేరే విషయం లేదు. ఎవరి ఆలోచనల ప్రకారమే వాళ్ళు వెళ్తూ ఉంటారేమో.
ఎప్పుడు చిల్లర ఆలోచనలు చిల్లర వైపే పోతుంటారు. ఇన్ని ఘోరాలు జరుగుతూ ఉంటే సామాన్యుడి ఘోష ఎవడు రక్షించాలి ఏపీని? ఎవరు ఎవరు రక్షించాలి ఏపీని? ఏ వ్యవస్థ కాపాడాలి? ఇంత ఇంత భయభ్రాంతులకు గురై రాష్ట్రానికి ఎంత చెడ్డ పేరు, రాష్ట్రానికి రావాల్సిన పరిశ్రమలు ఎట్లా వస్తాయి, ఎవడు పెట్టాలి? తర్వాత ఇదే పరిస్థితి కొనసాగ కొనసాగదని ఎవడు హామీ ఇవ్వాలి? అధికారం మాదే కాబట్టి తర్వాత మారిన తర్వాత వాళ్ళు ఇదే పని చేస్తే మీ ఇద్దరి దూల తీట తినడం కోసం జనాడు బలైపోవాలా? అభివృద్ధి లేక, పరిశ్రమలు రాక, ఈ అశాంతితోటి, అల్లర్లతోటి, హింసతోటి రాజ్య రాష్ట్రాన్ని నాశనం చేసేశారు కదా.